అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 10వ భాగం. రచయిత వనజ గారు. అభి క్యాబిన్లోని ఒక సిగరెట్ కాల్చి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయి జానకి రావడం చూసి దడేలమని సౌండ్ వచ్చేలాగా డోర్ క్లోజ్ చేసుకున్నాడు. జానకి క్యాబిన్లోని ఆగిపోయి ఫైల్స్ని కాపీ చేసి ఆ ప్రాజెక్ట్ అసైన్ చేసిన టీం లీడర్స్కి పంపించి అభి కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఆఫీస్ టైం అయిపోవడంతో ఒక్కొక్కరు ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నారు. అటు మానసి ఏమో జానకి కోసం ఎదురు చూస్తూ తన స్కూటీ పట్టుకుని వెయిట్ చేస్తూ ఉంది. ఇటు రూమ్లోకి వెళ్ళిన వాడు ఇంకా రాలేదు. మధ్యలో జానకి ఎటూ కదలకుండా క్యాబిన్లోనే ఉండిపోయి తన హస్బెండ్ అలియాస్ బాస్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. జానకి మీద దయతో అనుకుంటున్నారా? నో నో, అతనికి రావాలనిపించింది కాబట్టి అప్పుడే బయటకు వచ్చాడు అభి. సార్ అని పిలిచింది అభిని. వాట్ అంటూ జానకి ముందే షర్ట్ వేసుకొని బటన్స్ పెట్టుకుంటూ ఉన్నాడు అభి. ఏ రూమ్లో వేసుకోవచ్చు కదా సార్ షర్టు, జానకి ముందే వేసుకోవాలా? జానకి తలదించేసుకొని అది టైం అయింది సార్ అని అంది. సీ మిస్ పిఏ జానకి, కేవలం ఎంప్లాయీస్కి మాత్రమే ఈ ఆఫీస్ టైమింగ్స్, బట్ ఒక పిఏ బాస్ చెప్పినవే టైమింగ్స్. ఈ విషయం మీకు ఇదివరకే తెలుసు అనుకుంటాను అని అంటూ ఆఫీస్ టైం అయిపోయినా కూడా తాపీగా చైర్లో కూర్చొని కాళ్ళు టేబుల్ మీద పెట్టాడు. ఏం మాట్లాడకుండా అలాగే మౌనంగా నిల్చునుంది జానకి. ఒక చిటిక వేశాడు అభి. ఏంటన్నట్టుగా తల పైకెత్తి చూసింది జానకి. నాకు తలకాయ నొప్పొచ్చింది, ఒక స్ట్రాంగ్ కాఫీ కావాలన్నాడు. జానకి ఏమీ అర్థం కాకుండా దిక్కులు చూస్తూ ఉంటే, ఓ అవును అందరూ వెళ్ళిపోయారు కదా, మరి ఇప్పుడు నాకు కాఫీ ఎలా అని తెగ ఓవరాక్షన్ చేశాడు అభిబాబు. నేను ప్రిపేర్ చేస్తాను సార్ అంటూ పక్కన ఉన్న చిన్న రూమ్లోకి వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ తెచ్చి అభి ఎదురుగా పెట్టింది. ఓహో my coffee came అని అంటూ కప్పు అందుకొని నోటి దగ్గర వరకు తీసుకువెళ్ళి నా తలకాయ నొప్పి ఎగిరిపోయింది, ఇప్పుడు నాకు ఈ కాఫీ వద్దంటూ అలాగే కప్పుని జారవిడిచాడు అభి. జరిగిన దానికి షాక్లో ఉండిపోయింది జానకి. కప్పు పగిలిపోయి కాఫీ అంతా ఫ్లోర్ మీద పడింది. నేను కాఫీ కావాలన్నాను కానీ నీ చేత్తో ఇస్తే ఎలా తీసుకుంటాను అనుకుంటున్నావు పిఏ జానకి అని అన్నాడు అభి. అభి అన్నదానికి కళ్ళలో నీళ్లు తిరిగాయి జానకికి. పొగరుగా ఒక 2 అడుగులు ముందుకు వేసి, నాకు నా పరిసరాలు క్లీన్గా లేకపోతే అస్సలు నచ్చదు. ఆ విషయం తమరికి కూడా బాగా తెలుసు అనుకుంటాను. ఒకవేళ గుర్తుకు లేకపోయి మర్చిపోయి ఉంటే ఇప్పుడు గుర్తుపెట్టుకో పిఏ జానకి, 10 మినిట్స్లో నా క్యాబిన్ మొత్తం కూడా మెరిసిపోవాలి అని అంటూ బయటకు వెళ్ళాడు అభి. జానకి కళ్ళనీళ్ళతో అభినే చూస్తూ ముందుగా గాజు పీసెస్ అన్నీ కూడా తీసి డస్ట్బిన్లో వేసి మాప్ స్టిక్తో క్లీన్ చేస్తూ, రామ్ ఎందుకు ఇలా చేస్తున్నావు, నిజాన్ని ఎందుకు చూడలేకపోతున్నావు, నిజమన్నది ఎన్నో రోజులు దాగదు, అది తెలిసిన రోజు నేను నీ పక్కన ఉంటానో లేనో కూడా తెలియదు అనుకుంటూ మొత్తం క్లీన్ చేసి క్యాబిన్ బయట ఉన్న అభి దగ్గరికి వెళ్ళి అయిపోయింది సార్ అని చెప్పింది జానకి. హా గుడ్ మిస్ పిఏ జానకి అని అంటూ లిఫ్ట్ వైపు కదిలాడు అభి. జానకి క్యాబిన్లోకి వచ్చి తన హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకొని క్యాబిన్ డోర్ లాక్ చేసి బయటకు వచ్చేసరికి అభి లిఫ్ట్లో వెళ్ళిపోయాడు. జానకి ఇంకో లిఫ్ట్లో నిలబడింది. పొద్దున్నంటే మానసి ఉంది కాబట్టి ఏమీ అనిపించలేదు, కానీ ఇప్పుడు ఒంటరిగా లిఫ్ట్లో వెళ్తుంటే ఎందుకో చెమటలు పట్టేసి కళ్ళు తిరుగుతున్నట్టుగా ఇక్కడే లిఫ్ట్ని ఆపేద్దామా అన్నట్లుగా అనిపించింది జానకికి.
అలాగే ఉండి గ్రౌండ్ ఫ్లోర్ రాగానే ఫాస్ట్గా బయటికి వచ్చి కీస్ ఇద్దామని అభి కోసం చూస్తే అప్పటికే కారులో ఉన్నాడు అభి. ఇంకా ఏమీ చేయలేక కీస్ తన బ్యాగ్లో వేసుకొని మానసి దగ్గరికి వెళ్ళింది. ఏంటి జానకి లేట్ అయిందంటే మొత్తం చెప్తే బాగోదని కొన్ని ఫైల్స్ చెక్ చేస్తూ ఉన్నానని చెప్పి స్కూటీ ఎక్కి కూర్చుంది మానసి. స్కూటీ స్టార్ట్ చేయగానే వెనకాలే ఉన్న రావు గారు కూడా తన బైక్ మీద వెళ్ళిపోయారు. ఈ కశ్యప్ గాడు దీనికి మామూలుగా సెక్యూరిటీ పెట్టలేదే అని అనుకుంటూ అభి కూడా తన కార్ని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు తన ఫ్లాట్కి. మానసి జానకిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి తన రూమ్కి వెళ్ళిపోయింది. ఎలా ఉంది మా ఆఫీస్ అంటూ ఎదురొచ్చింది అడిగింది రంగి. బాగుంది పెద్దమ్మ, పెదనాన్న ఎక్కడ కనిపించడం లేదు అని అడిగింది జానకి కాలు కడుక్కుంటూ. ఆయన సరుకుల కోసం వెళ్ళాడు, ఉండు నీ కోసం టీ పెడతా అని చెప్పి రంగి వంటగదిలోకి వెళ్తుంటే నేను పెడతానులే పెద్దమ్మ అని అంటూ జానకి మొహం తుడుచుకొని వెళ్ళి వేడివేడిగా ఇద్దరికి 2 గ్లాసుల్లో టీ తీసుకొచ్చింది. పొద్దున్నుండి పనిచేసి ఉంటావు, ఇప్పుడు మళ్ళా ఎందుకమ్మా జానకి నువ్వే చేస్తున్నావని రంగి అడుగుతూ ఉంటే, పర్లేదులే పెద్దమ్మ, ఫ్యాన్ కింద కూర్చొని చేసే ఉద్యోగమే కదా, అంత అలసట ఏమీ లేదులే అని అంటూ అభి తనిచ్చిన కాఫీ తాగకపోవడం, కప్పు పగలగొట్టడం గుర్తొచ్చి సగం గ్లాస్ కూడా టీ తాగకుండా తన రూమ్లోకి వెళ్ళింది. నిజంగానే తలనొప్పిగా ఉందేమో అని నేను ఇచ్చానని కాఫీ తాగలేదేమో, ఇప్పుడు ఎలా మరి? అసలే ఈయనకి వంటగదిలోకి వెళ్ళడం కూడా అలవాటే లేదు కదా. అసలు కశ్యప్ అన్నయ్యని అనాలి, కొన్ని రోజులు ఆయనకు తోడుగా ఇక్కడే ఉండొచ్చు కదా, పోనీ కనీసం ఒక వంట మనిషినైనా ఆయన కోసం పెట్టొచ్చు కదా. రామ్, నీకు ఊరికే నెత్తి మీదనే ఉంటుంది కదా తలనొప్పి, ఏం చేస్తున్నావు రామ్ అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది తనలో తనే బాధగా మంచం మీద కూర్చొని జానకి. జానకి అభి గురించి ఆలోచిస్తూ అలాగే కూర్చొనుంది. అభి ఆఫీస్ నుండి బయటకు వచ్చి తన ఫ్లాట్కి వెళ్లకుండా దారిలో ఏదైనా క్యాఫ్టేరియా కన్నా వెళ్దామనుకుని ఒక కెఫే ముందు ఆగి కార్ని ఆపి లోపలికి వెళ్ళాడు అభి. సార్ ఆర్డర్ అని ఒక వ్యక్తి వచ్చి అడగగానే వన్ స్ట్రాంగ్ కాఫీ అని చెప్పి టేబుల్ మీద ఉన్న బిజినెస్ మ్యాగజైన్ తీసుకొని దాన్ని తిరగేస్తున్నాడు. బేసిక్గా ఆడంబరాలు, పబ్లిసిటీలు ఇష్టం లేని అభి తన వర్క్ తను చేస్తూ చైర్మన్ అయిన తన తండ్రిని అన్నింటిలో ముందుకు పెట్టాడు. తను మాత్రం మొత్తం బిజినెస్కి బ్యాక్ బోన్గా ఉంటూ అందులో సెకండ్ పేజీలో ఎస్టీఏ గ్రూప్ ఆఫ్ కంపెనీ స్థాయి అలాగే దాని విజయ పథకం గురించి రాస్తుంటే ఒక లుక్ వేశాడు అభి. చదువుతూ ఉండగానే బేరర్ కాఫీ తెచ్చి పెట్టాడు. స్టైలిష్గా ఒక చేత్తో మ్యాగజైన్ తిప్పుతూనే ఇంకో చేత్తో కప్పుని నోటి వరకు తెచ్చుకున్నాడు అభి. ఒక సిప్ వేసి రెండో సిప్ని చేస్తూ మూడో పేజీ ఓపెన్ చేశాడు. అంతే, అభి ముఖంలో రంగులు మారిపోయాయి. కప్తో పాటు ఆ పేపర్ని కూడా అక్కడే పెట్టేసి బిల్ కట్టి అక్కడి నుంచి తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు అభి. సాయంత్రం నుండి గదిలోనే కూర్చున్న జానకి బయటకు రాలేదు, ఆలోచిస్తూనే ఉంది. ఎంతకీ ఆ థాట్స్కి బ్రేక్ పడ్డం లేదు అసలు. రాత్రి ఎప్పటికో రంగి పిలిస్తే కానీ తెలియలేదు ఆమెకి డిన్నర్ టైం అయ్యిందని. బయటకు వచ్చిన జానకినే చూస్తూ దగ్గరికి వెళ్ళి, జానకి నువ్వు బాగానే ఉన్నావు కదమ్మా, పొద్దు కొనుక్కునేప్పటి నుంచి గదిలోనే కూర్చొని ఉంటే భయమేసింది, నీకేం కాలేదు కదా, నీరసంగా ఏమైనా ఉందా, జ్యూస్ పట్టుకురమ్మంటావా అని తన ఫ్లోలో తను చెప్పుకుపోతోంది రంగి. ఒసే రంగి, జానకిని మాట్లాడనీయవే నువ్వసలు అని అంటూ మాటలు కూడబెట్టే సమయం అన్నా ఇస్తున్నావే అని అన్నాడు సత్తయ్య. నువ్వు ఉండయ్యా, నీకేం తెలీదు, కడుపుతో ఉన్న పిల్ల ఆ మాత్రం మాటలు కలపకుండా ఒట్టిగా వదిలేస్తే ఎట్టా అంటూ నువ్వు రా జానకి భోజనం చేద్దువు అంటూ జానకిని తీసుకెళ్లి కూర్చోబెట్టి పళ్ళెంలో అన్నీ వడ్డించింది. వీళ్ళెంత మాట్లాడుతున్నా జానకి చెవికి అవేవీ చేరడం లేదు. అంతా అభి గురించే ఆలోచిస్తూ ఉంటే జానకి అలాగే కూర్చున్నావే తినమ్మా అని రంగి అరిచినందుకు ఈ లోకంలోకి వచ్చి మీరు తినలేదే పెద్దమ్మ అని అడిగింది జానకి రంగిని. ఈ పూట మీ పెదనాన్నకి జ్యూస్ కావాలంట, అందుకే ముందుగానే తిని తయారైతున్నాడు పాకకి పోవడానికి అంది రంగి సత్తయ్య వంక కోపంగా చూస్తూ. ఏం జ్యూస్ పెద్దమ్మ అని అడిగింది జానకి ఇద్దరిని చూస్తూ. ఇంకేం జ్యూసు, ఆ సారాయి పోయి నోట్లో పోసుకొని వస్తాడంట. ఊహు కాదు కాదు రాడు, రాత్రంతా ఆడే ఉండి తెల్లారుజామున వస్తాడంట అని అంది రంగి ముఖంలో కోపం మార్చుకోకుండా. పెదనాన్న తాగడం తప్పు కదా అంది జాలిగా సత్తయ్య వంక చూస్తూ. సత్తయ్య తల గోక్కుంటూ తప్పే జానకమ్మ, కానీ నేను రోజు తాగి వస్తున్నానా? ఏదో 2 వారాలకో లేక నెలకో, అది కూడా నా ఏడుపుటోళ్ళు కలుసుకుందాం అంటుంటే అని అన్నాడు. ఆ ఈ మాటలకేం తక్కువలే, రేపొచ్చి కడుపులో తల్లట, నా తలకాయ నొప్పి అది ఇది అన్నావంటే సూడయ్యా నీకు నా చేతిలో మామూలుగా ఉండదంది రంగి. అట్టాగేలే, మీరంతా జాగ్రత్త అని చెప్పి తలుపు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు సత్తయ్య. రంగి తలనొప్పి అనే పదం వాడగానే జానకికి అభి గుర్తొచ్చి ఎలా ఉన్నాడో అని అనుకుంటూ ఒక 2 ముద్దలు తిని చేయి కడిగేసుకుంది. పెద్దమ్మ నీకు కూడా వడ్డిస్తాను పదా అని రంగి అంటుంటే నేను ఆయనతో పాటు తినేశాను జానకి అంది రంగి. అవునా, సరే పెద్దమ్మ, ఈరోజు పెదనాన్న కూడా లేడు కదా, నువ్వు రూమ్లో నాతో పాటే పడుకుందువు గాని రా అని అంది జానకి. వద్దులేమ్మా, ఉన్నది చిన్న మంచం, ఇద్దరం సరిపోము, ఇట్టాంటప్పుడు నువ్వు కూతంత సౌకర్యంగా పడుకోవాలంది రంగి. పర్వాలేదులే పెద్దమ్మ, నేను ఒక పక్కకే పడుకుంటాను కదా, సరిపోతుందిలే. మా అమ్మ గుర్తొస్తుంది పెద్దమ్మ, నీ ఒళ్ళో పడుకుంటాను అని అంటూ ఉంటే జానకికి కాదు అని చెప్పలేకపోయింది రంగి. సరే జానకి అంటూ ఇద్దరు లోపల తాళం వేసుకొని గదిలో పడుకున్నారు. జానకి మందులు వేసుకుని అసలు అభి తిన్నాడా లేదా ఒకసారి ఫోన్ చేద్దాం, కనీసం నాలా కాకపోయినా పిఏలాగైనా కీస్ కోసం లేదా షెడ్యూల్ కోసం అని చెప్పి అప్పుడు తిన్నారో లేదో అడుగుదామని చెప్పి ఆఫీస్ ఫోన్ నుండి బాస్ అన్న కాంటాక్ట్కి కాల్ చేసింది అభి. కేఫ్ నుండి ఫ్లాట్కి వచ్చి జెట్ స్పీడ్లో చేరుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి ట్రాక్ టీషర్ట్ వేసుకొని సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నాడు అభి బేబీ. జానకి భయం భయంగా అభికి కాల్ చేసింది. పిఏ జానకి అని ఫీడ్ చేసుకోలేదు కాబట్టి లిఫ్ట్ చేసి హలో అన్నాడు సీరియస్నెస్ వాయిస్తో. ఆ వాయిస్కే బిక్కి చచ్చిపోయింది జానకి. హలో సార్, నేను జానా అని ఆమె చెప్తూ ఉంటే మధ్యలో ఆపేసి yes miss PA Janaki, what do you want అన్నాడు అతను చిరాకు మొత్తం గొంతులో నుండి రప్పిస్తూ. సార్ భో భో అని అంటాం తప్ప మాట రావడం లేదు. మార్నింగ్ నుండి నాతో పాటే ఉండి నన్ను ఇరిటేట్ చేశావు, ఇప్పుడు కూడా ఫోన్ చేయడం అవసరమా, ఫస్ట్ దొబ్బే నువ్వు అని అంటూ జానకికి ఆన్సర్ ఇవ్వకముందే కాల్ కట్ చేసి సోఫా మీద విసిరేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు అభి. రామ్, నేను నిన్ను ఇరిటేట్ చేస్తున్నానా అని అనుకుంటూ తనలో తనే బాధపడింది జానకి.
లోపలికి వెళ్ళిపోయి టాబ్లెట్స్ వేసుకొని మంగి ఒళ్ళో పడుకుంది. పెద్దమ్మ అని పిలిచింది జానకి. ఏంటి జానకి అంది రంగి జానకి తల నిముతూ. మీది ప్రేమ పెళ్ళా అని అడిగింది జానకి. అయ్యో నీకెట్టా తెలిసిపోయింది, మీ పెదనాన్న ఏమైనా చెప్పాడా? ఊహు, మిమ్మల్ని చూస్తే ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుందంటూ పెద్దమ్మ నాకు మీ ప్రేమ కథ చెప్పవా అని జానకి అడగగానే ఓలమ్మో నాకు సిగ్గు అంటూ రెండు చేతులు ముఖానికి అడ్డు పెట్టుకుంది రంగి. చెప్పు పెద్దమ్మ. ఇప్పుడు కాదు మా కథ, మీ పెదనాన్నప్పుడు చెప్తామ్మా అని చెప్పి జానకి అంది రంగి. యాక్షన్కి నవ్వుతున్న జానకి ఏంటి పెద్దమ్మ అంది. ఆ రోజు నిన్ను అన్ని మాటలు అన్నాడే కదా, అతనేనా నీ భర్త అని అడిగింది రంగి. అవును పెద్దమ్మ అని సైలెంట్ అయిపోయింది జానకి. చాలా సూడసక్కగా ఉన్నాడు, కాకపోతే ఒక రవ్వ తిక్కున్నట్టుంది, నిన్ను పట్టుకుని అలా మాట్లాడాడు అని రంగి అంటూ ఉంటే జానకి ఏమీ మాట్లాడలేదు, అలాగే నిద్రపోయింది. బెడ్రూమ్లోకి వచ్చిన అభి ఒక బాటిల్ని ఫినిష్ చేసి అలాగే బెడ్ మీదకి వాలి జానకి ఎందుకే నన్ను ఇంతగా మోసం చేశావు అని అంటూ అరుస్తూ అలాగే నిద్రపోయాడు అభి. పొద్దున్న కీస్ తన దగ్గరే ఉన్నాయని ఫాస్ట్గా రెడీ అయ్యి మానసిని కూడా కాస్త త్వరగా రమ్మని కాల్ చేసి చెప్పింది జానకి. తలదువ్వుకుంటూ టీవీలో న్యూస్ చూస్తోంది. టీవీలో న్యూస్ చూసి జానకి షాక్ అయింది. ప్రముఖ వ్యాపారవేత్త విజయవాడలో తన సత్తా చూపడానికి వచ్చారు, ఆయనే మిస్టర్ అజిత్ అని యాంకర్ చెప్తూ ఉంటే పక్కన కొన్ని క్లిప్స్ కూడా వేశారు. ఇప్పుడు మన అజిత్ గారు కొన్ని రోజులు విజయవాడలో ఉండి తన బిజినెస్ని చూసుకొని ఇక్కడ బ్రాంచ్ను ఇంకా డెవలప్ చేయబోతున్నారా లేదా ఎస్టీఏ బ్రాంచ్ పెట్టారని అజిత్ గారు కూడా పోటీ కోసం ఇక్కడికి వచ్చారా అని న్యూస్ రిపోర్టర్ చెప్తూ ఉంటే రెండోది నిజమేమో అని భయపడింది జానకి. నో, వీళ్ళిద్దరూ కలవకూడదు, రామ్ అజిత్ ఎదురవ్వకూడదు అనుకుంటూనే జడ వేసుకొని బయట ఎవరో గట్టిగా పిలుస్తుంటే వెళ్ళింది జానకి. రంగి కూడా జానకితో పాటే బయటకు వచ్చి షాక్ అయ్యింది. బయట నుండి వస్తున్న పిలుపులకి రంగి జానకి ఇద్దరు వెళ్ళి చూసి షాక్ అయ్యారు. ఇద్దరు మనుషులు సత్తయ్యని పట్టుకొని తీసుకొస్తూ కనపడ్డారు. అయ్యా ఏమైందయ్యా నీకు అని రంగి ఎదురెళ్ళి సత్తయ్య ఒక చెయ్యి తన భుజం మీద వేసుకుంది. తెల్లవార్లు తాకి పాక దగ్గరే పడిపోయి ఉంటే ఆ సారా కొట్టోళ్ళు ఇంటి దగ్గర తనని వదిలిపెట్టమంటే తీసుకొని వచ్చామమ్మా అని అంటూ ఆ సత్తయ్యని తీసుకొచ్చిన వాళ్ళు ఆమెకు చెప్పి వెళ్ళిపోయారు వచ్చిన ఇద్దరు మనుషులు. రంగి ఆ చెంప ఈ చెంప కొడుతున్నా కూడా సత్తయ్య పలకడం లేదు. జానకి కూడా వెళ్ళి పెదనాన్న పెదనాన్న అని పిలుస్తున్నా సత్తయ్య ఎంతకీ లేవడం లేదు. పెద్దమ్మ పెదనాన్నకి ఏమైంది, తను ఎందుకు లేవడం లేదని కంగారుగా అడిగింది జానకి. ఏముంది, ఎలుపు జలుపు లేకుండా పీకల దాకా తాగు చచ్చుంటాడు, అందుకే మత్తప్పుంటుందని చీరని నడుములో దోపుకొని బిందె నీళ్ళు తెచ్చి నెత్తిన పోసింది రంగి. సత్తయ్య మంచం మీద కూర్చున్నట్టే. పెద్దమ్మ ఏంటి అలా పోసేసావంటూ జానకి అడ్డుకుంటుంటే నీకు తెలియదురా జానకి, ఇట్టా ఒక బిందె కాదు 10 బిందెలు నీళ్ళు పోసినా కూడా లేవడని చెప్పి మంచం నీడలకు లాగి దాని మీద పడేసింది రంగి సత్తయ్యని. నాకెందుకో భయంగా ఉంది పెద్దమ్మ, పెదనాన్న ఇంకా లేవలేదు, హాస్పిటల్కైనా తీసుకుని వెళ్దామా అని అంది జానకి. జానకి నువ్వేం కంగారు పడకు, మాకు ఇవన్నీ అలవాటేలే, సూర్యుడు నన్నెత్తుకొచ్చి ఒళ్ళు రొంత మండితే తెలివి వస్తుంది అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది రంగి. జానకి కూడా రంగితో లోపలికి వెళ్ళి పెద్దమ్మ అయితే నేను ఇంట్లోనే ఉంటాను, ఏదైనా అవసరం ఉంటుందేమో అంది జానకి. ఏం అవసరం లేదులేమ్మా, అయినా ఇవన్నీ నీకు కొత్తగా అనిపిస్తున్నాయేమో కదా, చూస్తా ఉండు. నువ్వు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి లేచి తిరుగుతాడు. అయినా ఉద్యోగంలో మొదలుపెట్టిన మర్నాడే వెళ్ళకపోతే బాగోదేమోమా అని అంది. నువ్వు పోయి రాపో, ఇంటికాడ నేను చూసుకుంటా అంది రంగి. సరేనని తన బ్యాగ్ ఫైల్ అన్నీ తీసుకొని పెద్దమ్మ పెదనాన్న జాగ్రత్తగా చూసుకో అని జాగ్రత్తలు చెప్పింది జానకి. అలాగే అమ్మ. జానకమ్మ ఈరోజు ఇంకా హోటల్ కూడా లేదులే, మీ పెదనాన్న దగ్గరుండి అన్ని మర్యాదలు చేసే పతిసేవ చేసుకుంటానులే అని డ్రామాటిక్గా చెప్పేసరికి జానకి కూడా నవ్వి అలాగే పెద్దమ్మ నేను ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పి రోడ్డు మీదకి వెళ్ళింది. అభి బాబు పిఏ. ఏంటి ఇంకా మానసి రాలేదు, నేను వచ్చి వెయిట్ చేస్తుందేమో అనుకుంటున్నా అని జానకి అనుకుంటుండగానే జానకి ముందు బండి ఆపి సారీ జానకి, చాలాసేపు అయిందా నువ్వు వచ్చి వెయిట్ చేయించానని అడిగింది మానసి. అదేం లేదులే మానసి, నేను కూడా ఇప్పుడే వచ్చాను అని చెప్పి జానకి కూర్చోగానే కాస్త స్పీడ్గానే వెళ్ళింది మానసి. యాక్చువల్లీ జానకి త్వరగానే లేచాను నువ్వు కాల్ చేసినప్పుడు, కానీ మళ్ళీ పడుకుంటూ పోయాను, అందుకే లేట్ అయ్యింది. నా వల్ల అభి సార్ నిన్ను పనిష్ చేస్తారేమో కదా అని అంది మానసి బాధగా. అంతా ఈ కసిగాడి వల్లే, పగలు మాట్లాడరా అంటే వర్క్ అంటాడు, నైట్ మాత్రం నన్ను నిద్రపోనివ్వకుండా చాటింగ్ కాల్స్ అని చంపేసి ఇలా మార్నింగ్ లేట్గా లేచేలాగా చేస్తాడు. అక్కడ అభి సార్ జానకిని ఏవైనా అనాలి, వీడికి నా చేతుల్లో మామూలుగా ఉండదు అని మనసులో అనుకుంది మానసి. కథ కొనసాగుతుంది. మరి అభి ఇప్పుడు జానకి లేట్గా వెళ్తే తన క్యాబిన్ కీస్ కూడా ఈమె దగ్గరే ఉన్నాయి కాబట్టి మళ్ళీ అభి ఏమీ గొడవ చేయడు కదా. మరో పక్క ఈ అజిత్ ఎవరు? అజిత్కి రామ్కి పడదా? మరి అజిత్ రామ్ కలవకూడదని జానకి ఎందుకు అనుకుంటోంది? అసలు రామ్కి జానకి మధ్య ఏం జరిగింది? ఎందుకు రామ్ జానకిని అనుమానిస్తున్నాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.